ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలని ఒక తండ్రి కొడుకులు చేస్తున్నారు. వీళ్ళు మహబూబ్ నగర్ అంటే గద్వాల్ డిస్టిక్ నుంచి వచ్చారు. వాళ్ళు ఎలాగంటే ఓన్లీ ప్రకృతి వ్యవసాయము చేయడమే కాకుండా ఎద్దులతో చాలా సన్నిహితంగా ఉంటుంది. శ్రీనివాస్ గారికి ఉన్న ఎద్దుకున్న సన్నిహితం ఏంటిదంటే తను ఎద్దులకు కళ్ళ గంతలు కట్టించేసి ఒక రాలి కాంపిటీషన్ ఉంటుంది కదా, అలాగా బండలు కట్టి పరిగెట్టించారు. దాంతోపాటు ఎద్దులు జస్ట్ తన వాయిస్ తోటే విత్తనాలు వేపిస్తారు. ఎద్దుకి కాడ కట్టకుండా, దానికి ఏదైనా బ్యాండ్ వేయకుండా, అండ్ ముళ్ళు కర్ర వాడతారు కదా, ఒక స్టిక్ కానీ దాన్ని రూల్ చేయకుండా జస్ట్ వాయిస్ తోటే ఎద్దులు నడిపించి కొన్ని ఎకరాల దాకా విత్తనాలు కూడా నాటించారు. తనతో పాటు తన వాళ్ళ కొడుకు కూడా వస్తున్నారు రవి. తన వ్యవసాయంలోనే వాళ్ళ పిల్లల పాత్ర ఎలాగుంది, తన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటారు. మన ప్రకృతి వ్యవసాయంలో ఆరుతడి పద్ధతి, నెలకి ఒకసారి 2 సార్లు మాత్రమే నీరు పెడతారు. ఒక వరికి మధ్యలో గ్యాప్లోని కూరగాయలు కూడా పండిస్తున్నారు శ్రీనివాస్ గారు. తన ఎక్స్పీరియన్స్ మాట్లాడుకోవాలని కోరుకుంటున్నాం. శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు అండ్ రవీణ్.
రైతు మిత్రులందరికీ నమస్కారం. అలానే Connect2Farmer గ్రూప్ వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలు తల్లిదండ్రుల నుంచి నేర్చుకునేది చాలా ఉంటుంది. కానీ వాళ్ళను హాస్టల్స్లో నుంచి మరి నేలకు టచ్ కాకుండా ఇలా ఎన్నో ఇబ్బందులతో వాళ్ళను పిల్లలను చూస్తూ ఉంటారు. అంటే పిల్లలు మట్టిలో దిగితే అరే నువ్వు మట్టిలో ఆడుకోకురా అని వాళ్ళను చెప్పడం, అంటే మట్టి ఒక విషపురుగు అయిపోయింది. పిల్లలకు నేర్పించాల్సింది మట్టిలో దిగకూడదు అని కాదు, మట్టితో నువ్వు ఎప్పటికీ ఆడుకో అని చెప్పాలి. అలానే పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో నేను తెలుసుకుంది ఏమిటంటే, మా నాన్న 7 సంవత్సరాల పాటు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో అంతకుముందు రైతులు అనేవాళ్ళు కేవలం హైబ్రిడ్ విత్తనాలు, హైబ్రిడ్ పురుగు మందులు ఇలా దీనిలతోనే మాత్రమే వ్యవసాయం చేసేవారు. కానీ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం చేయడం మా నాన్న నేర్చుకున్న తర్వాత దానిపై నేను గమనించింది చాలా. ఈ హైబ్రిడ్ కంపెనీలు రైతులు విత్తనాలు తీసుకున్నప్పుడు ఆ కంపెనీల నుంచి ఆ పురుగు మందులను చంపడానికి ఆ హైబ్రిడ్ విత్తనాలు ఇచ్చిన ఆ కంపెనీ నుంచే ఆ పురుగు మందులను తీసుకోవాలి. ఆ హైబ్రిడ్ డిఏపి, యూరియా, ఫర్టిలైజర్ ఇవి మాత్రం వాడితేనే ఆ పురుగులు చనిపోతాయి, పంట అధిక దిగుబడి ఇస్తుంది అంటారు. అంటే ఆ పంటలో అధిక దిగుబడి ఇవ్వడం కరెక్టే, కానీ ఆ పంటలో నాణ్యత ఉండదు. పంటలో నాణ్యత ఉండనప్పుడు రైతు మార్కెట్కి వెళ్ళి ఆ పంటను అమ్ముకున్నప్పుడు ఆ పంటకు సరైన గిట్టుబాటు ధర రాదు. అప్పుడు ఆ పంటపై ఎన్నో నమ్మకాలు పెట్టుకొని ఆ రైతు ఎన్నో అప్పులు తెచ్చింటాడు. ఆ అప్పులు తీర్చడానికి ఆ గిట్టుబాటు ధర సరిపోదు. అంటే రైతు ఆ అప్పుల బారిన పడి చనిపోతున్నాడు. అది ఆ పురుగు మందులనే తాగి ఆత్మహత్య చేసుకుంటున్నాడు. అంటే రైతు అనేవాడు రాజులా జీవించాలి అని అప్పట్లో పెద్దలు చెప్పారు. రైతే రాజు అన్న మాట ఇప్పుడైతే అది జరగటం లేదు. పూర్వంలో రైతే రాజన్న మాట నిజమైంది, కానీ ఇప్పుడు ఆ మాట నిజం కావటం లేదు. ఈ మాట నిజం కావాలి, రైతు అనేవాడు రాజు కావాలి అంటే ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం చేయాలి. అలానే ఊరూరా ఒక పల్లె పల్లెలో ఒక పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయదారులు పుట్టుకొని రావాలి. అంటే దీన్ని మనం ఎలాగైతే ప్రకృతి వ్యవసాయాన్ని మరింత ప్రమాదంలో పడనివ్వకుండా ప్రతి క్షణం కాపాడుకుంటూ పోవాలి. అంటే ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం ముందుకు తీసుకెళ్ళాలి. అలా ఇప్పుడు ఒక శ్రీ సుభాష్ పాలేకర్ గారు కావచ్చు, Vijaya Ram గారు కావచ్చు, ఆయన ఆ Vijaya Ram గారు లాగా మరియు సుభాష్ పాలేకర్ సార్ లాగా ఊరూరులో ఒక Vijaya Ram గారు తయారవుతే ప్రకృతి వ్యవసాయం మరింత ముందుకు వెళ్తుంది. అంటే ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం ముందుకు తీసుకెళ్లాలంటే ఊరూరా ఒక మంచి వ్యవసాయదారుడు కావాలి. ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం చేస్తే ఊరూరా ఒక మంచి వ్యవసాయందారుడు అవుతాడు. అలానే మరి నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏమిటంటే, నేలలో ఎన్ని పోషకాలు ఉన్నాయంటే చాలా పోషకాలు ఉన్నాయి. అంటే ఆ పోషకాలని మనం ఈ యొక్క హైబ్రిడ్ ఎరువులు, పురుగు మందులు కొట్టి అన్నిటినీ నాశనం చేస్తున్నాం. ఈ హైబ్రిడ్ పురుగు మందులను మరియు హైబ్రిడ్ ఎరువులను కంపెనీలు ఎప్పుడైతే భారతదేశంలో తొలగిస్తారో అప్పుడైతే రైతు అనేవాడు బాగుపడతాడు. మరి అలానే పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో ఒక ఆవుతో 30 ఎకరాల వ్యవసాయం చేయవచ్చు అన్న మాట శ్రీ సుభాష్ పాలేకర్ సార్ 6 సంవత్సరాల పాటు ఆయన ఎన్నో ప్రయోగాలు చేసి చెప్పాడు. అంటే 6 సంవత్సరాల పాటు ఎన్నో ప్రయోగాలు చేసి చెప్పాడు. ఆయన చెప్పింది ముమ్మాటికి వాస్తవం. ఒక్క ఆవు పేడలో, 1 గ్రాము ఆవు పేడలో 300 లేదా 500 కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి. అంటే రోజుకు ఒక్క ఆవు సగటున 11 కిలోల పేడను వేస్తుంది. 10 లేదా 11 కిలోల పేడను వేస్తుంది. ఒక్క రోజుకు 30 లక్షల కోట్ల సూక్ష్మజీవులు ఆవు పేడలో వస్తున్నప్పుడు ఇన్ని పోషకాలు, ఇన్ని సూక్ష్మజీవులు, ఇన్నోటున్న ఆ ఆవు పేడను, ఆ ఆవు యొక్క లాభాలను వదిలేసి హైబ్రిడ్ వెనక పరిగెడుతున్నాం. అంటే మన ఇన్ని లాభాలున్న ఆవును వదిలేసి ఈ హైబ్రిడ్ కంపెనీలు వెళ్ళడానికి కారణం ఆ హైబ్రిడ్ మనల్ని అంతగా కలుసుకోపోయింది. ఈ హైబ్రిడ్ కంపెనీలు ఎప్పుడైతే భారతదేశంలో లేకుండా పోతాయో అప్పుడైతే రైతు అనేవాడు సంతోషంగా 100 సంవత్సరాలు జీవించగలడు. రైతుతో పాటు సమాజం కూడా 100 సంవత్సరాలు సంతోషంగా జీవించాలి అంటే పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం చేయాలి. ఇప్పుడు తిరుమలలో ఆ యొక్క వెంకటేశ్వర స్వామికి ప్రకృతి వ్యవసాయ భోజనం దేశీవాలి అన్నంతో భోజనం పెడుతున్నారు. అంటే అక్కడ ప్రతిరోజు ఒక పండుగలా జరుగుతుంది. ఇలా ప్రతి ఊరూరా ఒక పండుగ, ప్రతిరోజు ఒక పండుగలా జరగాలంటే ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం చేయాలి. ప్రతి ఊరిలో ఒక రైతు అలా ఆ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం ఎప్పుడైతే భారతదేశంలో ప్రతి ఒక్క రైతు అందరూ చేస్తారో అప్పుడైతే భారతదేశంలో రైతు అనేవాడు ఆత్మహత్యలు కాదండి, రైతు అనేవాడివి సంతోషాలు, ఆ యొక్క పండుగలు వింటాం. రైతు ఒక ఏదైనా పంట పండిస్తే దాంట్లో ఎంత లాభం వస్తుందని చూడండి. రైతు దాంట్లో ఎంత కష్టపడి చేసినా దాంట్లో కేవలం ఆయన పంట దిగుబడిలో అప్పులు ఎక్కువ ఉంటాయి. అంటే రైతు ఎంత కష్టపడి పంట పండించినా హైబ్రిడ్లో సరైన గిట్టుబాటు ధర రావటం లేదు. అలానే పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం చేస్తే తప్పకుండా రైతు అనేవాడు బాగుపడతాడు. అలానే Vijaya Ram గారిలాగా మరియు సుభాష్ పాలేకర్ సార్ లాగా మరి ఇలానే ఊరూరా ఒక Vijaya Ram గారు, ఊరూరా ఒక సుభాష్ పాలేకర్ గారు తయారైతే తప్పకుండా రైతులు అనేవారు ఎంతో సంతోషంగా జీవిస్తారు. అప్పుడు రైతు అనేవాడు అప్పుడు కష్టాలు కాదు సంతోషాలు వింటారు. ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలకు మరియు నా ధన్యవాదాలు. Thank you.
జై గోమాత, జై భూమాత. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రికి నా శివను ఉంచి నమస్కారాలు చేస్తున్నా. అదే నా జన్మనిచ్చిన తల్లిదండ్రితో పాటు అన్నం పెట్టే తల్లిదండ్రికి నా నమస్కారం, తల వంచి నమస్కారం చేస్తున్నా. ఆ పద్ధతిలో ప్రకృతి వ్యవసాయము ఎలా చేయాలని మన సుభాష్ పాలేకర్ పద్ధతిలో 9 రోజుల శిక్షణలో నాకు ఏమీ అర్థం కాలేదు. ఆ 9 రోజుల శిక్షణలో నేను చిన్న జీవస్వామి మఠంకి వెళ్ళాను. వెళితే ఆ రోజులో ఎద్దు గానిగ తిరగడానికి నేను అక్కడ Vijaya Ram గారు రమ్మని చెప్పారు. నేను వెళ్ళాను. ఎద్దు గానిగ తిరగడానికి తీసుకెళ్ళాడు నాకు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నేనేం చూశానంటే, 9 రోజుల మీటింగ్ వెళ్ళి చూసిన రోజు 5 రోజుల వరకు నాకు ఏమీ అర్థం కాలేదు. అప్పుడు చూసి Vijaya Ram గారు, సీను నువ్వు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తావు, నువ్వు చేసి చూపిస్తావు, దీన్ని నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి అని నాకు మళ్ళీ మళ్ళీ చెప్పాడు. అది ఎలా సాధ్యమవుతుంది, నాకు పూర్తిగా అవగాహన కావాలి అని అంటే, నా దగ్గర చేసి చూస్తే నువ్వు తెలుస్తుంది సీను అని చెప్పాడు. అప్పుడు చూసి నేను 5 సంవత్సరాలు అక్కడ పూర్తిగా అవగాహన నేర్చుకున్నా ప్రకృతి వ్యవసాయంలో. ఆ ప్రకృతి వ్యవసాయంలో చేసి చూసినది మరీ ఎంతో పుణ్యతమైన భోజనము దొరుకుతుందని చూసి అబ్జర్వ్ చేసి పండించాను, తిన్నాను. తిన్న తర్వాత ఆ భోజనంలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వాల్యుయేషన్ ఉంటుంది. ఆ భోజనం తింటే మళ్ళీ చెడు ఆలోచన రాదు. అంటే ఆ భోజనం తిన్న తర్వాత వేరే వ్యక్తి, మన ప్రకృతి వ్యవసాయంలో చేసిన వ్యక్తి వేరే భోజనం తినాలంటే పెద్ద రిస్క్ అనిపిస్తుంది. ఇంకా అయ్యో ఇంత మంచి భోజనం వదిలిపెట్టేసి నేను వేరే భోజనం తినాలంటే నా ఆత్మకి శాంతి ఉండదు. ఈ భోజనమే తినాలి, ఇదే భోజనమే తినే 10 మందికి పెట్టాలి అన్న పద్ధతి నేర్పుతుంది ప్రకృతి వ్యవసాయం, ఆ భోజనం. అందుకే ఈ ప్రకృతి వ్యవసాయ భోజనంలో నేను నేర్చుకునేది ఒక్క ఆవుతో 30 ఎకరాల వ్యవసాయం ఎలా చేయాలనేది నేర్చుకున్నా. నేను నేర్చుకొని అక్కడ ఆరితడితో పంటతో నేను ఒక్క నెలకు ఒక తడి వరిలో ఒక నెలకు ఒక తడి పంట ఇచ్చాను. అయితే నెలకి ఒక తడి వరిలో పెడితే వరి చనిపోతుందని చాలామంది క్వశ్చన్లు వేసినారు, డౌట్లు వేశారు. అయితే చనిపోదు. వరి మొక్క ఎప్పుడైనా కానీ వాటర్ని అడగదు, తేమను అడుగుతుంది. ఆ తేమ మొక్కకు కావాల్సినంత పోషకాలు అందుకుంటుంది. అలా అందుకోవడం కారణం ఆవు, అందుకోవడం కారణం ఒక ఎద్దు. ఎద్దు ఆవు రెండు మన పొలంలో ఉండాలి. అదే పాటు ఎద్దు సేద్యం చేయాలి. ఎద్దు సేద్యం ఎలా చేయాలంటే, ఎద్దు సేద్యం చేసినప్పుడు నేల సస్యశ్యామలంగా కనిపిస్తుంది. అప్పుడు ఏ పంట వేసినా ఆ నేలలో బాగా వస్తుంది. అప్పుడు వరి ఫస్ట్ నాటుకోవచ్చు, మిరప నాటుకోవచ్చు, ఏ పంటలైనా కానీ నాటుకోవచ్చు. అంతర పంట కింద ఏ పంటలైనా నాటుకోవచ్చు. మొక్కకి వాటర్ అవసరం లేకుండా పంట పండుతుంది. ఆ పద్ధతిలో ఏ వ్యక్తి అయినా కానీ, నేను ఫస్ట్ మిక్సీ రైతు, నేను మిక్సీ పండించాను. దాంట్లో అంతర పంటగా వరి పండించాను. దాంట్లో వరితో పాటు పసుపు పండించాను. దాంట్లో వరితో పాటు ఆవాలు, మినుములు, కంది, జొన్నలు ఇవన్నీ మన పొలంలో వేస్తాం. ఎలా వేస్తామంటే వారానికి ఒకసారి ఎద్దు సేద్యం చేయాలి. వారం వారం ఒకసారి ఎద్దు సేద్యం చేస్తే నేల సస్యశ్యామలంగా ఉంటుంది, పిచ్చి గడ్డి పడకుండా. అప్పుడు మనకి ఏ పంట అయినా కానీ ఆరోగ్యంగా వస్తుంది. అదే పద్ధతిలో వరితో పాటు మిర్చితో పాటు ఇవన్నీ పంటలకి ఎంతో చెప్పలేనంత ఆరోగ్యంగా ఆ పంట వస్తుంది. ఆ వచ్చినప్పుడు మనం చూసి కళ్ళు చాలకొస్తాయి. చూసి మనకి ఇంత మంచి పంట పండుతుంది, మనం ఎందుకోసం ఈ రసాయనాలతో పోటుపోయాము, ఎందుకోసం ఈ రసాయనాల పంట పోయి ఆరోగ్యం పాడు లేపుకున్నాము అనే ఒక ఉత్సాహం వస్తుంది. అదే పాటు నా పొలంలో పక్షులు లెక్కలేనని పక్షులు వస్తాయి, లెక్కలేనని పక్షులు. ఆ పక్షులు వచ్చి నా పొలంలో భోజనం, అక్కడ వాటికి భోజనం దొరుకుతుంది. ఎలాంటి భోజనం దొరుకుతుందంటే మాంసం మనం ఎప్పుడైతే లిక్విడ్ కొట్టినప్పుడు ఆ లిక్విడ్ కొట్టినప్పుడు ఆ పొలంలో పక్షులు వచ్చి తిని ఆ పిట్టలు వచ్చి ఆ పురుగులు ఎరగ తింటాయి. ఆ పురుగులు ఎరగ తిన్నప్పుడు మనకి ఆ భోజనం, ఆ పక్షికి భోజనం పెట్టిన వాళ్ళు అవుతాం మనము, మనకి పంట దిగుబడి వచ్చిన వాళ్ళు అవుతాం మనము. ఏ జంతువుకి భోజనం పెట్టకుండా ప్రకృతి వ్యవసాయం చేయొద్దని చెప్పలేదు సుభాష్ పాలేకర్. అన్ని జంతువులకి భోజనం పెట్టాలి, అన్ని జీవజంతువులు బతకడానికి అవకాశం ఇవ్వాలి మనము అని చెప్పాడు. అదే పద్ధతిలో నేను చేసి చూపించి చాలా ఆనందంగా భోజనం తింటున్నాను. నాతోటు నా పిల్లలకి, నా భార్య, నా అంత కుటుంబం వల్ల 5 మంది మేము కుటుంబం, 5 మంది కుటుంబము ప్రకృతి వ్యవసాయం భోజనం తింటున్నాం. కాబట్టి మా గోమాతకి, మా ఎడ్లకి నమస్కారము, శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. అక్కడ చూస్తున్నారు మీరు, అక్కడ గోవి, ఆ గోవిలో కావాల్సినంత పోషకాలు ఉన్నాయి. ఆ గోవిని మనం మర్చిపోయాం. ఆ గోవుని మర్చిపోయినప్పుడే మన జీవము అయిపోయింది. ఏ టైంకి ఏ వస్తువు కావాలన్నా అమ్మ చేసి పెడుతుంది, ఏ టైంకి ఏ వస్తువు కావాలన్నా నాన్న చేసి పెడతాడు. నాన్న అంటే తండ్రి. అక్కడ ఎడ్లున్నావే, ఎడ్లు, అమ్మ నాన్న ఎడ్లతో ప్రతిరోజు నేను ఆ ఎడ్లతో వ్యవసాయం చేస్తుంటా. ప్రతిరోజు మా అమ్మ గోమాత, అమ్మ అని పిలుస్తాను నేను. ఆ అమ్మ నాకు ఎడ్లు తల్లితో తండ్రితో సమానం. ఫస్ట్ చెప్పాను, అమ్మ నాన్న శిరస్సు వంచి నమస్కారం చేశానని. అమ్మ నాన్న నాకు ఆ ఎడ్లు, ఆ గోవు, అవి ఎప్పుడైతే మన భారతదేశంలో కనుమెరిగిపోయావో అప్పుడే మన భారతదేశం, సస్యశ్యామలు ఉన్న భారతదేశం పాడైపోయింది. కాబట్టి మనము ఖచ్చితంగా వ్యవసాయం చేసుకోవడానికి ఆ ఎడ్లని వాడుకోవాలి, వ్యవసాయం చేసుకోవడానికి ఆ గోమాతను కాపాడాలి. ప్రతి ఒక్కరూ వీటి మీద చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన కమిటీ పెద్దలకి, మన గ్రామ పెద్దలకి నా సరస్వతి నమస్కారం చేస్తున్నాను.
అలానే ఇంకో విషయం, చిన్న విషయం ఏంటంటే, మనం మన పొలాలకి టన్నుల కొద్దీ టన్నుల కొద్దీ ఎరువులు వేస్తుంటాం కదా, కానీ అంత ఎరువు పొలాలకు అవసరం లేదండి. కేవలం ఒక ఎకరానికి 100 కిలోల ఎరువు మాత్రం సరిపోతుంది. ఇది ముమ్మాటికి వాస్తవం. ఈ 100 కిలోల ఎరువు మాత్రమే పొలానికి సరిపోతుందా అని మా ఊర్లో చాలామంది మమ్మల్ని ప్రశ్నలు అడిగారు. అందుకు మా పొలంలో మేము దాన్ని చూపించాము. ఒక ఎకరానికి కేవలం 100 కిలోల ఎరువు సరిపోతుందని చూపించిన తరువాత వాళ్ళు దాన్ని ఆశ్చర్యపోయారు. ఏమిటంటే అసలుకి 100 కిలోల ఎరువు ఎట్లా సరిపోతుంది, మనం టన్నుల కొద్ది టన్నులకి ఎరువు తోలిస్తే కూడా ఇంకా పంట తక్కువగానే వస్తుంది కదా అని అంటారు. కానీ ఎరువులు భూమిలో ఉన్న సూక్ష్మజీవులను, వానపామును చైతన్యపరచడం కోసం మాత్రమే ఎరువులు కావాలి. ఎంత ఎరువు వేసినా కేవలం ఆ యొక్క వానపామును, ఆ యొక్క సూక్ష్మజీవులను చైతన్యపరచడం కోసమే ఎరువులు అవసరం. కానీ మనం అంతకు మించి ఎక్కువ ఎరువులు వేయడం వల్ల దానికి ఏమంత లాభం లేదు. మరియు చిన్నకారు రైతులు అంత ఎరువును కొనుగోలు చేసి వేయాలంటే చాలా ఇబ్బందికరమైన విషయం. తరువాత మన తాతలు, మన ముత్తాతలు వాళ్ళు పద్ధతులు, ఇప్పుడు పద్ధతులు చాలా మారిపోయాయి. మన ముత్తాతలు ఉన్నంత గట్టిగా మన తాతలు లేరు, మన తాతలు ఉన్నంత గట్టిగా మన నాన్నలు లేరు, మనం మన నాన్నలున్నంత గట్టిగా మనం లేము. ఇక తర్వాత మనమున్నంత గట్టిగా మన ముందు తరం ఉంటుందో, అసలు ముందు తరం ఉంటుందో లేదో కూడా తెలియదు. ముందు తరానికి నువ్వు ఏవైనా మంచివి ఇవ్వాలి అనుకుంటే మంచి ఆరోగ్యాన్ని, మంచి భోజనాన్ని ఇవ్వండి. ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ భోజనం ఇవ్వండి పిల్లలకు. మీరు నువ్వు సాఫ్ట్వేర్ జాబ్ చేయాలి, ఇంజనీర్ చేయాలి, ఆ జాబ్ చేయాలి, ఈ జాబ్ చేయాలి అంటారు. కానీ నువ్వు ఈ భోజనం తినాలి, నువ్వు ఇలా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పిన తల్లిదండ్రులు ఎవరూ లేరు. అంత గొప్ప విషయం. అలా నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన మా తల్లిదండ్రికి మరియు ఈ భోజనం పెడుతున్న నా యొక్క గోవుకు మరియు ఆ యొక్క ఎద్దుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత పిల్లలకు మీరు డబ్బు విలువ ఎంత చెప్తున్నారో ఆరోగ్యం విలువ మరియు భోజనం విలువ కూడా అంతే చెప్పాలి. మంచి భోజనం మీరు ముందు తరానికి ఏవైనా మంచిది ఇవ్వాలి అనుకుంటే ఒక మంచి ఆరోగ్యాన్ని, మంచి భోజనాన్ని ఇవ్వండి. మంచి భోజనం అంటే ఏ ఫైవ్ స్టార్ హోటల్లో మరియు ఏ రెస్టారెంట్లో దొరికేది కాదండి. ఈ న్యాచురల్గా పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంతో పండించిన భోజనం ఇవ్వండి. అలానే ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. జై గోమాత, జై భూమాత.
So thank you so much Srinu గారు అండ్ రవి. నిజంగా అంటే ప్రకృతితో ఉండడం వేరు, ప్రకృతిలో ఉండడం వేరు. అలాగే మీరు చేస్తున్న ఈ జీవన విధానం అనేది నిజంగానే it's really inspiring మాకు. ఇలాంటి పిల్లలు కలిగినందుకు మీ నాన్నగారు, మీ తల్లిదండ్రులు అండ్ మీరు మిమ్మల్ని ఇక్కడ కలిగినందుకు మేము నిజంగా we are so much blessed today. And నిజంగానే మీ మెసేజ్ అనేది చాలామందికి ఇది రీచ్ అవ్వాలి. ఎక్కువ మంది ఈ వ్యవసాయం పట్ల కానీ, ముఖ్యంగా ప్రకృతి పరంగా జరిగే ఈ వ్యవసాయం పట్ల అందరూ కూడా ఇన్స్పైర్ అవ్వాలి అండ్ దాని దిశగా అడుగులు వేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మిమ్మల్ని మేము ఒక రోల్ మోడల్గా తీసుకుని చాలామంది పిల్లలకి ఈ విషయంగా ఈ జ్ఞానాన్ని ఇందాక వాళ్ళు జ్యోతిరెడ్డి గారు, పాప అమ్మయ్య మాట్లాడినవి, ఇప్పుడు రవి కానీ మీరు కానీ చెప్పినవన్నీ కూడా వాస్తవాలు. ఇవన్నీ కూడా మనం ఆ వాస్తవాల దిశగా మళ్ళీ అడుగులు వేసి ప్రపంచం మార్పుకి దోహదం అయ్యేటట్టుగా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరిగి మీరు మరీ మరీ మళ్ళీ మళ్ళీ వచ్చి మా పిల్లలందరినీ కూడా ఇన్స్పైర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో మా తరపు నుంచి and Tarang and connect the farmer ఇద్దరి తరపు నుంచి జరుగుతున్న ఈ మంచి ఈ ప్రోగ్రాంలో ఒక small token of love from.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.